వ్యక్తిగత అజెండాలతో కూటమి ఐక్యతను దెబ్బతీస్తే సహించబోమని జనసేన ఎమ్మెల్సీ నాగబాబు హెచ్చరించారు. ఏడాదికే పదవులు రాలేదని జనసైనికులు అసహనం ప్రదర్శించవద్దని హితవు పలికారు. తన ఎమ్మెల్సీ పదవిని ఉత్తరాంధ్ర కోసం వినియోగిస్తానని చెప్పారు. విశాఖ సీతంపేటలోని జనసేన కార్యాలయంలో పార్టీ కార్యకర్తలతో సమావేశమైన నాగబాబు వైసీపీ ఎన్ని పగటి కలలు కన్నా మరో ఇరవై ఏళ్లు కూటమిదే అధికారమని తేల్చి చెప్పారు.
కూటమి ఎలక్షన్స్ లో నిలబడినప్పుడు బీజేపీ మనతో కనుక చేయకపోయి ఉంటే ఎన్ని దారుణాలు జరిగాయో నా ఊహకు కూడా అందదు. మీ ఊహకు అందుతుందో లేదో నాకు తెలియదు, కానీ నాకే అందట్లా. ఎందుకంటే వాళ్ళకి ఉచ్చం నీచం తెలియదు. సో మన పోరాటం వాళ్ళ మీద జరగాలి తప్ప మనకి అనుకున్నట్టు మనకి ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఇస్తారు. ఒకటి రెండు సార్లు లేట్ అవ్వచ్చు. ఈ సంవత్సరం లోపలే అసహనం పెంచుకొనేసి ఈ సంవత్సరం లోపల అన్ని సాధించేయాలి, అన్ని వచ్చేయాలంటే కుదరదు. ఏదైనా సరే అడ్జస్ట్ అయి తీరాలి తప్ప మేము అడ్జస్ట్ కావంటే కుదరదు. మీ వ్యక్తిగతమైనటువంటి ఇష్టానికో లేకపోతే మీ వ్యక్తిగతమైన ప్రయోజనాలకో కూటమిని దెబ్బతీసే ప్రయత్నం ఎవరు చేసినా ఎవరూ సహించం. ఒక హరిహర వీరమల్లు బ్యాట్ చేసినంత మాత్రాన మీరు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ గెలుస్తారని మాత్రం అనుకోకండి. ఇంకొక ఇరవై ఏళ్ల పాటు వైసీపీ అనేది అధికారంలోకి రాదు. వాళ్ళు కళ్ళకు అంటున్నారు. కాకపోతే ప్రతివాడు మైక్ చేతికి ఇచ్చారు కదా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నా. వైసీపీ వాళ్ళ గురించి పట్టించుకోకండి. మనం ఎంత బాగా పనిచేయాలో చూడండి.